హాయ్ హలో అందరికీ. ఇవాళ మన వీడియో వచ్చేసి baby diapers review and unpacking చేయబోతున్నాము. అన్ప్యాకింగ్ చేసి డైపర్ రివ్యూ ఎలా ఉందో కూడా మీకు చెప్తాం. ఈ డైపర్స్ వచ్చేసి మేము అమెజాన్లో పర్చేస్ చేసామండి. అమెజాన్ supplies అని నుండి చేసాము. ఇవైతే మాకు ఫోర్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడినాయి. యాక్చువల్ రేట్ అయితే ఫోర్ నైంటీ ఫైవ్ ఉంది. మాకు కూపన్ కోడ్లో ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ వచ్చిందండి. రివ్యూ చేసేద్దాం. ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే తీసుకొని మేము డైపర్పై చెక్ చేసామండి. హాఫ్ లీటర్లో త్రీ హండ్రెడ్ ఎంఎల్ అయితే పోసి చూసాము. లీకేజ్ అయితే ఏం లేదు, బాగా అబ్జర్వ్ చేసుకుంది. తర్వాత రిమైనింగ్ వాటర్ కూడా పోసాము. అప్పుడైతే కొంచెం లీకేజ్ అనిపించిందండి. కొంచెం చేతికి తడి అంటుతుంది. మా పిల్లలకి ఇవి ఫోర్ ప్యాకెట్స్ వరకు యూస్ చేసాము. ఈ సమ్మర్కి వర్త్ ఆఫ్ అనొచ్చు ఈ మనీకి. ఒక్కో డైపర్ వచ్చేసి సిక్స్ రూపీస్ అయితే పడుతుందండి. ఈ సమ్మర్కి బాగా ఉపయోగపడుతుంది. వింటర్కి అయితే అంత యూజ్ అవ్వవు. ఒక్కో డైపర్ సిక్స్ అవర్స్ అయితే ఉంటుందండి. అప్పటి వరకు లీకేజ్ అవ్వదు. ఆ తర్వాత ఉంచితే ఎక్కువ లీకేజ్ అయితే అనిపిస్తుందండి. మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.